మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
గురువుగారు నమస్కారం.
హరే కృష్ణ తల్లి.
మీరు 26 ప్రశ్నలు సంధించారు.
అమ్మ
ఆ 26 ప్రశ్నలకి సమాధానం చెప్తే 90 లక్షల ప్రైజ్ మనీనో ఏదో అనౌన్స్ చేశారు.
అమ్మ
ఏ ఒక్కరు కూడా రాలేదా? వాటిలో ఒక్కటి కూడా?
26 ప్రశ్నల్లో అన్నీ చెప్పక్కర్లే, 13 ప్రశ్నలకి సగం ప్రశ్నలకి సమాధానం చెప్తే డబ్బులు ఒకటే కాదు. అప్పుడు 75 lakhs announce చేశాం, కోటి రూపాయలు ఇస్తాం.
ఇప్పుడు
ఇంకో 25 లక్షల ఇంట్రెస్ట్ అనుకోండి, కోటి రూపాయలు ఇస్తాం. ప్లస్ నేను మతం మారుతా, నాతో పాటు ఈ రెండు రాష్ట్రాల్లో ఓ 1,00,000 మందిని మతం మారుస్తా. ఎవరైనా Christian అని చెప్పుకునేవాడు ఎవడైనా రావచ్చు. ఎవడు రావట్లేదే. వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తే నేను ఫోన్ చేస్తా, నా ఫోన్ నెంబర్ అడిగితే నేను ఇస్తా. అలా చాలామందికి ఇచ్చాను. ఎవడు లేడు, ఎవడు రాడు. ఎందుకు రాడు? ఎందుకు రాడు? అమ్మ చదువు ఫస్ట్ క్వశ్చన్ ఏంటి?
మొదటి ప్రశ్న, మీ దేవుణ్ణి ఎందుకు నమ్మాలి?
ఈ క్వశ్చన్ అడిగారు మీరు. కాల్తే ఎవరికైనా ఫోన్ చేయమంటే చేస్తా లైవ్లో సరదాగా. If you want I will call. ఎందుకు నమ్మాలి అని అడిగారు అనుకోండి, ఏం చెప్తారు? మావాడు అక్కడే బాసు, నమ్మకపోతే లాసు, ఇదే మేము ఇచ్చే క్లాసు. మొన్నవాడు జోసఫ్ అని మన మోజెస్ మొన్న ఫోన్ చేశాడు. నేను ఏదో జర్నీలో ఉంటే ఫోన్ చేసి యేసు అనేవాడు యెహోవా కొడుకు అన్నాడు. అదే ఎక్కడ రాసి ఉంది అన్న, అంతే, ఇంక రాలే. ఇగో ఏం రాశాను?
హైదరాబాద్ గొర్రె మోజెస్.
గొర్రెగా వాళ్ళే చెప్పుకుంటారు గొర్రెలు అని. మీకు శాంపిల్ ఒక క్వశ్చనే. ఇప్పుడు ఎవరిని నమ్మాలి అని అడిగామనుకోండి, యేసుని నమ్మాలి అంటాడు. ఏ బైబిల్లో 10 కమాండ్మెంట్స్ అని ఉంటాయి, 10 ఆజ్ఞలు అంటారు. సినిమా కూడా ఉంది. అందులో ఏం చెప్తారు? ఈ పార్టీకి హోల్ సర్వాధికారిని అధ్యక్షుడు నేనే అని అతను చెప్తాడు. ఎవరు? యెహోవా. నేను తప్ప.
హలో,
హలో మోజెస్ గారు,
చెప్పండి
ఒక్క క్వశ్చన్ సార్.
చెప్పండి.
క్రైస్తవులకి దేవుడు యెహోవాయా యేసా?
త్రిత్వం ముగ్గురు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు.
ముగ్గురు, ఇద్దరు కాదు సార్. వాళ్ళు ముగ్గురు ఎక్కడుంటారు సార్? ముగ్గురు ఎక్కడుంటారు?
ఎక్కడ ఉంటారు? పరలోకంలో ఉంటారు.
పరలోకంలో. ఓకే, పరలోకంలో వాళ్ళు ముగ్గురే ఉంటారా సార్?
దేవదూతలు ఉంటారు కదా,
దేవదూతలు. మరి ఈ క్రైస్తవం పుట్టి ఒక 2000 సంవత్సరాలు అయింది, చాలామంది పోపులు పాపులు చనిపోయారు కదా, వీళ్ళంతా అక్కడే ఉంటారా సార్?
అంత అక్కడే గ్యారంటీ లేదు కదా. మంచి మంచి ప్రవర్తన నడిచిన వాళ్ళే ఉంటారు అక్కడ.
అంటే అట్లా కాదు సార్, పోప్ అంటేనే సార్, పోప్ అంటేనే చాలా పెద్దోడు కదా సార్.
అవును, పెద్దోళ్ళు తప్పు చేయరని గ్యారంటీ ఏమో.
సార్ పోనీ అలా రీచ్ అయిన పర్సన్ ఏదైనా మీరు చెప్పండి సార్ ఒక పేరు.
ఎవరు?
రీచ్ అంటే ఆ పరలోకం రీచ్ అయిన పర్సన్. ఇప్పుడు మీరు త్యాగరాజ స్వామి వారి పేరు విన్నారా?
విన్నాను.
రామదాస్ గారి పేరు విన్నారా?
విన్నాను.
ఈ రామదాస్ గారికి రాముడు వచ్చి నా తానీషాకి డబ్బులు కట్టాడు, తర్వాత ఆయన వైకుంఠానికి వెళ్ళాడని చరిత్ర ఉంది, మన గోల్కొండ సాక్ష్యం ఉంది. అలాగే త్యాగరాజ స్వామి వారికి రామచంద్రమూర్తి రామ సీత భరత లక్ష్మణ శత్రుఘ్న హనుమత్ సమేతంగా వచ్చి ఆయన వైకుంఠానికి తీసుకెళ్ళాడని జస్ట్ ఒక 170 150 ఏళ్ల క్రితం సాక్ష్యం ఉంది. అంటే అలా ఏదైనా ఇతను యేసుని నమ్మి లేదా యెహోవాని నమ్మి లేదా ఈ ముగ్గురిని కలిపిన ఆ పాత్రను నమ్మి అతను పరలోకం వెళ్ళాడు అని, అంటే ఈ 2000 సంవత్సరాల్లో ఏదైనా ఒక ఎవిడెన్స్, ఒక పేరు చెప్పండి సార్.
ఉన్నాయి, బైబిల్ ఉన్నాయి.
కాదు సార్, ఒక పేరు చెప్పండి సార్. పరలోకం చేరినవాడు ఒకడు
ఏలియా ప్రవక్త తెలియదు.
ఎవరండి?
ఏలియా
ఏలియా. అతను
రాజుల గ్రంథంలో ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు పరలోకంలో 3 + 1 ప్లస్ కొందరు దేవదూతలు, అంతేనండి?
అంతేకాదు, నీతి నిజాయితీగా ఏ తప్పు చేయకుండా జీవించిన వాళ్ళు తప్పకుండా మోక్షానికి వెళ్తారా?
అంటే బైబిల్లో మోక్షం అనే పదం లేదు కదా సార్? బైబిల్లో మోక్షం అనే పదం లేదు కదా, సాల్వేషన్ మీ ఉద్దేశంలో, అంతేగా?
పరలోకం అని ఉంటది.
పరలోకం, ఓకే. ఇప్పుడు పరలోకానికి అలా వెళ్ళిన ఈ మధ్య కాలపు వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఈ మధ్యకాలంలో అంటే అంత నీతిగా ఎవరున్నారు?
ఒక 100, 200, 300, 400 ఏళ్ల క్రితం. పోనీ వీళ్ళందరినీ వదిలేని మదర్ తెరిసా వెళ్ళుంటుందంటారా?
వెళ్ళి ఉంటుంది తప్పకుండా. వెళ్ళి ఉంటుంది, వెళ్ళింది.
ఆవిడ ఎందుకు వెళ్ళి ఉంటుంది? రీజన్ ఏంటి?
ఆమె చేసిన పనులను బట్టి.
ఏం పనులు చేసింది?
ఇది మానవ సేవ చేసింది కదా, ప్రజలకు సేవ చేసింది కదా.
ప్రజలకు సేవ చేయమని బైబిల్లో ఉందా?
చేయాలి కదా. నాకు ఇందువల్ల నీ పొరుగువారిని ప్రేమించాలంటే అక్కడ ఆపదలు ఉంటే దానికి మనం సహాయం చేయాలి.
Very good. అయితే సేవ చేయడానికి మతం అక్కర్లేదు అంతే కదా సార్?
ఆ సేవ చేయడానికి మతం అక్కర్లేదు, సేవ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు.
అమ్మాయి Thank you sir. ఒక్క హ్యుమానిక్ బేసిక్ ఉంది. కానీ ఆవిడ మరి కోట్ల మందిని మతం మార్చిందంటారు?
లేదు, మత మార్పిడి ఏం చేయలేదు ఆమె.
కానీ ఆవిడే చెప్పింది సార్, వీడియో కూడా ఉంది. సమ్ పీపుల్ థాట్
ఆమె Christian కదా, అట్లా అనుకోని ఉంటారు కానీ మత మార్పిడి చేయలేదు ఆమె.
కాదు, ఆవిడ చెప్పింది మోజెస్ గారు, ఆవిడ చెప్పింది ఓపెన్గా.
ఆమె దేనికి వచ్చింది కలకత్తాకి.
ఆవిడని ఇంటర్వ్యూలో అడిగితే ప్రపంచంలో చాలా దేశాలు ఉన్నాయి కదా, క్రైస్తవ దేశాలే బోల్డు అడుక్కు తింటున్నాయి కదా, వాళ్ళకి సేవ చేయొచ్చు కదా, ఇండియాకి ఎందుకు వచ్చారు అంటే ఆవిడ చెప్పింది, నేను ఒక మిషన్ మీద వచ్చాను, కానీ మానవ సేవ అనేది ఒక మిష, మిష అంటే తెలుగు పదం అది చెప్పింది, ఆవిడే చెప్పిందండి, ఆవిడే చెప్పింది.
ఇది ఈ మత మార్పిడి ఏం కాదు సార్,
కాదు కాదు, ఆవిడ చెప్పింది, ఆవిడ చేసింది, మనకి ఎవిడెన్సులు ఉన్నాయి, వీడియోలు కూడా ఉన్నాయి సార్. అయితే మొత్తానికి పరలోకంలో 3+ వీళ్ళు ముగ్గురు, ఏలియా ప్లస్ కొందరు దేవదూతలు, ఈవిడ కూడా ఉండొచ్చు.
వాళ్ళనే కాదన్నా సార్, వాళ్ళనే కాదు, ఇప్పుడు ఎంతో మంది ఇది మతం అనేది కాదు,
కాదండి, ఇప్పుడు మొన్న కోవిడ్ వచ్చింది, బోల్డ్ మంది డేవిడ్
మనసు మార్చుకొని ఇప్పుడు సాగుబోతులు ఉంటారు, వాళ్ళు సాగును మానేసి ఇంకా మంచి ప్రవర్తన సత్ప్రవర్తనలో నడిస్తే
అంటే మోజెస్ గారు, మీరు మీ మీ ప్రకారం తాగడం తప్ప?
అంటే తాగడం తప్పని అనటం లేదు నేను.
తాగొచ్చు అంటారా ఏంటి?
మరీ మనం ప్రాణాన్ని మన శరీరాన్ని ఖరాబ్ చేసుకునే అంత తాగడం తప్పు. ఇప్పుడు కొంతమంది తాగుబోతులు ఉంటారు, బాగా తాగి తాగి లివర్ ఖరాబ్ అయితే వాడు
అది కొంచెం తాగచ్చా? కాదు సార్, సార్ లివర్ పోతే పవర్ పోద్ది, టవర్ కూలిపోద్ది, నేను కాదని చెప్పట్లేదు. నా పాయింట్ ఏంటంటే
మామూలుగా ఇది తీసుకోవచ్చు.
తీసుకోవచ్చా?
అదే ఇప్పుడు మనం జ్వరం వస్తే మందులు వాడినట్టు తీసుకోవచ్చు. ఇక కొంతమంది తాగుబోతులు డైలీ వైన్ షాప్ల ముంగట అక్కడనే ఉంటారు, వాళ్ళు వాళ్ళ చేతులారా శరీరాన్ని పాడు చేసుకుంటారు కదా.
ఓ కానీ ప్రపంచంలో మంచి వైన్ ఎక్కడ దొరుకుద్ది సార్?
అది మనకు తెలియదు అన్న సార్.
మీకు తెలియదు కానీ అలా వైన్ తయారు చేసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు.
సార్ అది
ఎవరు ఎవరు సార్? మీరు చెప్పే జీసస్సే వైన్ తయారు చేశాడు కదా, ద్రాక్ష సారాయి.
నాకు తెలియదు. అయినా అది నీళ్ళతో నీళ్ళ దాంతో తయారు చేసి.
నీళ్ళతో చేసినా దేని సారాయే కదా సార్. విషయం ఏంటంటే ప్రపంచంలో మంచి వైన్ అంటే మంచి కాస్ట్లీ వైన్ అంటే ఏంటి?
అవును
ఫారిన్ వైనే. ఇప్పుడు ఇక్కడ ఇండియాలో తాగుబోతులు ఉంటారు కదా, ఈ 90 ml వేసేవాళ్ళు, వాడి దగ్గరికి వెళ్ళి ఒరే అది పాడేరా ఫారిన్ విస్కీ అంటే వాడు వెంటనే వచ్చేస్తాడా రాడా?
అవును అవును
అంటే ఈ విస్కీలు లేకపోతే ఇంకా ఏవో ఉంటాయి కదా ఈ మద్యం, ఈ తయారు చేసేవాళ్ళు ఎక్కువ మంది క్రైస్తవులే. అంటే తాగుబోతుల్లో టాప్ మోస్ట్ ఎవరు? క్రైస్తవులు. ఓకే అమ్మాయి, thank you sir, thank you sir, thank you.
అవును.
ఒప్పుకున్నాడు. అవునండి అవునని చెప్పాడు అన్నయ్య, మంచోడు. తాగుబోతుల్లో టాప్ మోస్ట్ ఎవరు? క్రైస్తవులు. అవును.
హ్మ్.
నేను ఒక పాయింట్ చెప్పాను, ఇంక మనకి నేను ఇంకో ఇంటర్వ్యూకి వెళ్ళాలి.
హ్మ్.
మీరు చెక్ చేయండి, ప్రపంచంలో స్లాటర్ హౌసులు, స్లాటర్ హౌసులు అంటే పశువధశాలలు, అవి ఎవరు ఎక్కువగా మెయింటైన్ చేస్తారు?
పశువు. హ్మ్.
పందుల్ని, కోళ్ళని, ఆవుల్ని, అన్ని జంతువుల్ని కోసేయడానికి పెద్ద పెద్ద మిషనరీ ఉంది. దాన్ని తయారు చేసిన వాడు ఏ మతస్థుడు, దాన్ని తినేవాడు ఏ మతస్థుడు, దాన్ని కోసేవాడు ఏ మతస్థుడు? ఇలాంటి వాళ్ళు దయ గురించి మాట్లాడడానికి ఎలా అర్హులు? కేఎఫ్సి తెలుసా? కేఎఫ్సి బొమ్మ ముసలాయన ఉంటాడు కదా, యాప్రాన్ వేసుకుని, అది ఫుల్ ఫోటో చూస్తే మీకు నిజస్వరూపం తెలిసిపోతుంది. అదంతా రక్తసిక్తం అయిపోయి ఉంటుంది, అతని చేతిలో కత్తి ఉంటుంది. పాయింట్ ఏమిటంటే, దయ అనేది ఎలా ఉండాలి? వేమనకు ఉన్నట్టు ఉండాలి, అన్నమయ్యకు ఉన్నట్టు ఉండాలి దయ అనేది. వేమన అద్భుతంగా చెప్తారు, జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీవలే ప్రేమించండి, జీవహింస మానండి, నేను మీరని పొరపడకండి, మనలో భేదము లేదండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి.
హ్మ్.
ఇలా ఇలా ఒక స్టేట్మెంటు ముస్లింతో క్రైస్తవులతో ఇప్పిస్తారా? కుదురుద్దా? వాళ్ళకి ఎన్ని పండుగలు ఉన్నాయి క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి? రెండో మూడో ఉంటాయి.
అవును.
నేను ఒక ముస్లింని, కారు డ్రైవరు, నిజామాబాద్ నుంచి వస్తుంటే మీకు బ్లడ్తో పని లేకుండా ఎన్నో పండగలు ఉన్నాయన్న, అంటే మాంసాహారం లేకుండా పండగలు ఏమన్నా ఉన్నాయన్న. సార్ మాకుండేవే రెండు పండగలు సార్ అన్నాడు. మరి మనం ఎన్ని చెప్పచ్చు? 100 చెప్పచ్చు. Sankranti no need, Dasara no need, Vinayaka Chavithi కోట్ల మందికి అన్నం పెడతాం, రక్తపాతం పని లేదే. మనకు సలహాలు ఇస్తారే, idless Vinayaka Chavithi, waterless Holi, DJless Navaratri, crackerless Diwali. మరి వీళ్ళు బ్లడ్లెస్ ఈద్ అని ఎందుకు నినాదం ఎవరు?
ఇప్పుడు అప్పుడు బక్రీద్ అంటే బకరీ అంటే గొర్రె, ఈద్ అంటే పండగ, బక్రీని చంపి పండగ. పోని బక్రీని చంపాలనుకోండి, మట్టితో చేయండి, కేకుతో బకరీ చేయండి, ఆ కేకు బకరీని వేసేయండి, అది తినేయండి, కేకు కేకలేయండి, కేకు తినేయండి, గొడవ ఉండదుగా. దాన్ని ఎందుకు చంపాలి? దయ అంటే అది కదా. గుళ్ళో అమ్మవారి పేరు మీద వేసే వాళ్ళకు కూడా ఇదే సలహా సుమా. ఇప్పుడు నన్ను అడిగారు, స్వామి ఏమన్నా తింటారా అని, తినను అని చెప్పా. జ్యూసు బస్. ఏవో నీకు నీడైతే తింటే ఒక అందం, అది లేకపోతే నువ్వు చచ్చిపోతావంటే చెప్పు. మాంసాహారం తినకపోతే చచ్చిపోతారు, ఏదైనా చూపించండి, లేదు కదా.
అవును.
కాబట్టి మనం ఓ స్టేట్మెంట్కి కట్టుబడి ఉండాలి, సర్వే జన.
సుఖినో భవంతు.
కాబట్టి ఆ ఎదుటివాడిలో అదే మన తనికెళ్ళ గారు చెప్తారే, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు, ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు. కాబట్టి అందరిలో దేవుడు ఉన్నాడు అనే కాన్సెప్టు మనకి మాత్రమే ఉంది. మళ్ళీ మోజెస్ ఫోన్ చేశాడు. మన యాక్చువల్ ఫస్ట్ క్వశ్చను ఈయన క్వశ్చన్కి అడిగాను కదా, యెహోవా కొడుకు యేసు రెఫరెన్స్ పెట్టండి వాట్సాప్లో అన్న, వారం అయింది ఇంకా పెట్టలే.
మీ దేవుణ్ణి ఎందుకు నమ్మాలి? First question.
అసలు మనం అక్కడి నుంచే అక్కడికి వెళ్ళిపోయాం. ఈయన వాట్సాప్ సార్ మీరు వాట్సాప్లోకి వస్తే, మోజెస్ గారు మీకు వాట్సాప్లోకి వస్తే మీకు ఒక ఫోటో పెట్టాలి సార్, PDF పెడతాను.
సార్
ఇక్కడ ఒక స్టూడియోలో ఒక ఆవిడ అడిగారు 26 ప్రశ్నలు, ఆవిడ Christian కింద మారతారంట. 26 ప్రశ్నల్లో మొట్టమొదటి క్వశ్చన్ ఒకటి అడుగుతున్నారు, అడగమంటారా?
అడగండి.
ఏంటండి ఫస్ట్ క్వశ్చన్?
మీ దేవుడిని ఎందుకు నమ్మాలి?
మీరు దేవుడు అని అనుకునే యేసునో యెహోవానో పరిశుద్ధాత్మనో హోల్సేల్గా ఎవరో ఒకళ్ళు ఎందుకు నమ్మాలి అని ఫస్ట్ క్వశ్చన్ సార్. మీ ఆన్సర్ చెబితే అది లోకానికి తెలుస్తుంది.
ఆయన సృష్టికర్త కాబట్టి నమ్మాలి.
ఎవరు ఆ సృష్టికర్త, పేరేంటి?
యెహోవా దేవుడు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, త్రియేక దేవుడే.
The wholesale. Okay సరే సరే, మూడు కలిపి మిక్సీలో వేశారు, సరే దాని విషయం పక్కన పెడదాం. ఇప్పుడు సృష్టికర్త సార్ సార్ కాదు, మీరు మరి మీరు నాకు మొన్న ఏం చెప్పారు?
మిక్సీలో కాదు కానీ అట్లా కారణం మాట్లాడాలి.
యెహోవా son of sir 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 మీరు మొన్న ఏం చెప్పారు?
నేను మొన్న ఒక యూట్యూబ్ సార్ ఒక మాట
మీరు మొన్న ఏం చెప్పారు? యెహోవా సన్ ఆఫ్ జీసస్ అని రెఫరెన్స్ పెడతానని చెప్పారు.
అవును,
ఏది వాట్సాప్లోకి వచ్చి ఇప్పుడు పెట్టేయండి, మీరు వచ్చి పెట్టేయండి.
పెట్టుడు కాదండి, నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా చెప్పండి.
సృష్టికర్త కాదు, మీరు ఇంతవరకు పెట్టలేదు, ఎందుకంటే లేదు కాబట్టి.
యూట్యూబ్ లో మాట్లాడుతున్నారు.
సార్ సార్ ఏం సృష్టించాడు సార్? యేసు ఏం సృష్టించాడు? యెహోవా ఏం సృష్టించాడు? మీరు చెప్పే ఈ కట్టుకథలకి ఎక్కడ ఎవిడెన్స్ లేదు. ప్రపంచంలో 40,000 సంవత్సరాల క్రితం, 40 సంవత్సరాలు సార్ సార్ ఏ సార్ క్రైస్తవం సార్ సార్ మీరు వాట్సాప్లో ఒక్కటైనా రుజువు పెడితే మీ మాట వింటాం.
మీరు కూడా చెప్పే కట్టుకథలకి ఎక్కడ ఎవిడెన్స్ ఉంది? నేను అడుగుతున్నా, ఒక మాట చెప్పండి, వినండి, ఇక్కడ వినండి, వినండి. హిందూ గ్రంథాల లెక్క దిగినా తండ్రి పెళ్లి చేసుకుని త్రిమూర్తులను అని పద్యం.
క్రైస్తవం అనేది ఒక అంబక్కు, బైబిల్ పనికిమాలిన బుక్కు. పోనీ ఇంత చెప్పానా వాట్సాప్లోకి రాడు. చూడండి, అతని పేరు కొడితే వాట్సాప్ రాదు. వాట్సాప్లోకి వస్తే ఇది పెట్టచ్చు, రాడు. 4-5 రోజులు అయింది. ఇప్పుడు నాతో సంతోష్ ఏమన్నా అంటే, మన సినిమాలో దగ్గుబాటి రానా మళ్ళీ బ్రహ్మానందం ఇద్దరు సేమ్ హైట్ అన్నాడు. అబద్ధం కదా. సరే మనం చెక్ చేద్దాం. ఎట్లా చెక్ చేస్తాం? ఒకరినొకరిని పక్క పక్కన పెడితే చెక్ చేయొచ్చు. ఇతను అన్న స్టేట్మెంట్ మనం నమ్మాలంటే మనకు ఒక్క ఎవిడెన్స్, బుక్ మీద ఫోటో తీసి పెట్టాలి, పెట్టడం. అది పరిస్థితి.